అందరికీ నమస్కారం. ఈరోజు మొలకల చెరువు కేంద్రంగా, అలాగే ఇబ్రహీంపట్ ఇబ్రహీంపట్నం కేంద్రంగా నకిలీ మద్యం దందాను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి చర్యలకు పూనుకోవడంతో వైఎస్ఆర్సిపి నాయకుల గుండెల్లో ఈరోజు రైళ్లు పరిగెత్తున్నాయి. కుంభకోణాల్లో నుండి పుట్టిన పార్టీ వైఎస్ఆర్సిపి, ఆ నాయకులకు అది నిత్యం అలవాటుగా మారింది. గతంలో గొడ్డలి పోటును గుండుపోటుగా చిత్రీకరించిన తరహాలోనే ఈ మద్యం కుంభకోణాన్ని కూటమి ప్రభుత్వానికి ఆపాదించాలని చూసినారు. ఈరోజు వీళ్ళ చర్యలు ఎలా ఉన్నాయంటే, నవ్విపోదురుగాక నాకేంటి అన్న చందాలు ఉంది, దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది, నాయకుల ప్రమేయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్ననే తెలియజేసినారు, దర్యాప్తు లోతుగా జరిపితే వీళ్ళు పెట్టుకున్న సెట్టింగ్స్ అన్నీ కూడా సిట్ దర్యాప్తులో బయటపడుతుందనేసి వాళ్ళలో వణుకు మొదలైంది ఇప్పటికే. మీరు మీ మకిలిని కూటమి ప్రభుత్వానికి అంటించాలని చూసుకుంటే అది ఆ దుస్సాహసం చేయొద్దండి. ఇక్కడ ఉన్నది కూటమి నాయకులు. ఈ ప్రభుత్వంలో మీ తుంటరి చేష్టలు, మీ ఇలాంటి కుట్రపూరితమైన చర్యలు ఏవి కూడా సాగవు. దర్యాప్తు పారదర్శకంగా జరగబోతోంది. ఈ రాష్ట్రంలో తమ పదవీ కాలంలో అత్యున్నత ప్రతిభను కనపరిచిన పోలీసు అధికారులను దర్యాప్తు బృందంలో నియమించడం జరిగింది. త్వరలోనే అన్ని నిజాలు కూలంకషంగా బయటకు వస్తాయి. దర్యాప్తు లోతుగా జరిపించాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు తమ పాపాలను కూటమి ప్రభుత్వానికి ఆపాదించాలని చూసుకుంటే అది అక్కడ మీరు సఫలీకృతం కారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.